హాయ్ అండి, పొట్టు మినపప్పు కొర్రలతో ఇడ్లీ అయితే పెట్టుకుందాం రేపు. రెండు ఒకటేసారి నానబెట్టుకోవాలి. పొట్టుపప్పు అయితే కొద్దిగా వాటర్ వేసి ఇలా కడుక్కోండి. చాలామంది పొట్టుపప్పు అనగానే ఎక్కువ వాటర్ పడుతుంది, కడగడం కూడా పెద్ద శ్రమ అనుకుంటారు. ఇలా సింపుల్గా ఈజీగా కడిగేయచ్చు. చెంబుడు నీళ్ళతో నీట్గా కడిగేసి మళ్ళీ ఒక చెంబుడు పోసి తీసేస్తే సరిపోతుంది. కొంచెం పొట్టుతోనే మనం రుబ్బుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే పొట్టుపప్పులో మిక్సీ జార్లో మెత్తగా రుబ్బుకొని కొద్దిగా తీసేసి కొర్రలు కూడా కొద్దిగా వేసి ఒక్క రౌండ్ తిరిగిన తర్వాత తీసేయాలి. కొర్రలు లైట్గా రవ్వలాగా అయితే బాగుంటుంది. మరీ అంత పెద్దగా ఉంటే మనకి అన్నం తిన్నట్టే అయిపోతుంది. పెద్ద పెద్ద నూకల్లాగా వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీ ఉడికేటప్పుడు. ఇగోండి, నైట్ అంతా మూత పెట్టి పులిసిన తర్వాత ఇలా కొద్దిగా మార్నింగు కొద్దిగా సాల్ట్ వేసి చక్కగా ఉబ్బిపోయింది. ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక చెంబు నీళ్ళు పోసి చక్కగా స్టవ్ పైన పెట్టి ఆ నీళ్ళు మసిలిన తర్వాత ఇడ్లీ ప్లేట్లో ఇలా హోల్స్ ఉన్న దగ్గర మళ్ళీ ఇడ్లీ ప్లేట్ వచ్చేటట్టు చూసుకోవాలి. పైన స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది. చట్నీ అయితే బాండి పెట్టుకొని స్టవ్ పైన కొద్దిగా నువ్వులు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకొని, నేను ఎండు కొబ్బరి వేసుకున్నాను. వేయించి మిక్సీ జార్లో తీసుకొని ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఒక టమాటో, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకొని తీసేసుకోవాలి. మిక్సీ జార్లోకి చల్లగైన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ లోపు అయితే చట్నీకి పోపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు, ఉన్న దినుసులు వేసుకున్నాను. కొంచెం ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. పోపు స్టవ్ బంద్ చేసి ఇవన్నీ చల్లగైనాయి కదా, మనం నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మా ఇంట్లో చిక్కగా ఉంటే ఇడ్లీ మీదకి చట్నీ తినరండి, అందుకని కాస్త వాటర్ అయితే యాడ్ చేశాను నేను. మీకు చిక్కగా తినాలనిపిస్తే అలా చిక్కగా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇడ్లీ బంద్ చేసిన తర్వాత వెంటనే తీయకుండా కాసేపు ఆ పాత్రలోనే ఉంచితే మనకి ఆవిరికి కొంచెం అవి గట్టిపడకుండా మెత్తగా వచ్చేస్తాయి. కొంచెం వాటర్ అనేది చల్లుకొని ఇలా తీసేసుకోవడమే. హాట్ బాక్స్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తిన్నే వేడివేడిగా ఉంటాయి. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. మనకి గుల్లగా లోపల మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయండి.
చూసారు కదా, మనకి చాలా మెత్తగా ఉన్నాయి. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, ఆరోగ్యం కూడా. హాయ్ అండి, చామగడ్డ అట్లానే మనకి మష్రూమ్స్ గ్రేవీ కర్రీ చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్టు. చామదుంపలు ఫస్ట్ శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత చల్లని వాటర్లో వేసుకొని చక్కగా పొట్టు తీసి ఇలా ఒక్క దుంపని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మష్రూమ్స్ కూడా ఒక్క మష్రూమ్స్ని రెండు భాగాలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మష్రూమ్స్ చాలా తొందరగా ఉడికిపోద్ది, అందుకనే నేను చామగడ్డ ఉడికించి తీసుకున్నాను. లేదంటే పొట్టి గీకేసి కూడా చామదుంపలు వండుకోవచ్చు. అలా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇలా అయితే కొంచెం తక్కువ టైంలో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మష్రూమ్స్ మనం రెండు భాగాలుగా కాకుండా నాలుగు కూడా చేసుకోవచ్చు, కానీ ఉడికిన తర్వాత అవి చిన్నగా అయిపోతాయి కాబట్టి ఒట్టి వాటరే ఉంటుంది కాబట్టి రెండు భాగాలు అయితే కొంచెం తినేటప్పుడు కనిపిస్తాయి. మా ఇంట్లో మష్రూమ్స్ అయినా పన్నీర్ అయినా చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, సోంపు దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, బాగా వేగిన తర్వాత పోపు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆ ముక్కలన్నీ కూడా వేసుకుందాం. ఒక స్పూన్ వరకే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. బాగా కలిపేసుకొని మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, గరం మసాలా, రాళ్ళుప్పు, అంతేనండి. మనకి సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. ఓ పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఒక నాలుగు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఆ పేస్ట్ వేసుకుంటే మనకి ఇంకా పప్పుతో కానీ రసంతో కానీ పని ఉండదు. చక్కగా టేస్ట్ గ్రేవీతో రైసే కానీ రోటీ కానీ చాలా బాగుంటుంది. నేను మార్నింగే కొర్ర ఇడ్లీ పెట్టాను. కొర్రలతో ఇడ్లీ చాలా చాలా బాగుందండి. ఎవరైనా డైట్లో ఉండే వాళ్ళైతే ఆ ఇడ్లీ తింటే మనకి కొంచెం ఎక్కువసేపు ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. చాలా బాగుంది కొబ్బరి చట్నీ కొర్ర ఇడ్లీ. ఎవరికైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజే పెట్టాను, ఒకసారి ట్రై చేయండి. ఇలా మనము టమాటా అంతా వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టి స్టవ్ హైలో పెట్టేస్తే సరిపోతుంది. మనకి చామదుంపలు ఉడకబెట్టినవి కాబట్టి హైలో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకొని కింద దించేసుకోవడమే. కొత్తిమీర పుదీనా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా రైస్లో పెట్టుకొని టేస్ట్ అయితే చేసేద్దాము. రెండు వేడివే కాబట్టి చెయ్యి కాలుతుంది. నేను అంత వేడి వేడి తినలేను కూడా, నాకు కొంచెం లైట్ వేడి ఉంటేనే తినగలుగుతాం ఎవరైనా సరే. మరీ నిప్పులు లాంటివి నోట్లో పెట్టాలంటే కొంచెం కష్టమే, వేడి వేడిగా అనిపిస్తుంది. కానీ టేస్ట్ వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంది. ఇక ఎంత తింటున్నామో తెలియకుండా వెళ్ళిపోతుంది.